హాయ్ ఆల్, జ్యోతి ఆనందితో వాళ్ళిద్దరి మధ్య ప్రవర్తన ముందులాగా ఉండదు, తేడాగా అనిపిస్తుంది. అలాగని మనం మధ్యలోకి వెళ్ళామంటే వాళ్ళిద్దరి మధ్య గొడవ మరింత పెరిగి పెద్దదవుతుంది. అయితే జ్యోతమ్మ ఇప్పుడు ఏం చేయాలి, ఆదిత్య గారు కూడా బాధపడుతున్నారు అని అంటుంటే, మీ అమ్మ నాన్న మధ్య గొడవ అయితే నువ్వు బాధపడతావు కదా, అలానే ఆదిత్య కూడా అంతే. మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు జ్యోతమ్మ? నువ్వు ఏం చేయకు, సైలెంట్ గా ఉండు. భార్యాభర్తల మధ్య గొడవ జరిగినప్పుడు మూడో మనిషి జోక్యం చేసుకోకూడదు. అలా చేసుకుంటే గొడవ మరింత పెద్దగా అవుతుంది. భార్యాభర్తల మధ్య గొడవ జరిగినప్పుడు మూడు గోడల మధ్య ఉండాలి. అలాగని బయటికి వస్తే అందరికీ తెలిసిపోతుంది. వాళ్ళు కూడా అలానే అనుకుంటున్నారు. నువ్వు కోడలిగా నీ బాధ్యతను నెరవేర్చు. ఇంట్లో అందరూ సంతోషంగా ఉండేలా చూడు. ఎవరు ఏ బాధ కలగకుండా నువ్వు హ్యాపీగా ఉండేలా చూసుకో. అలాగని మీ మామయ్య గారిని అడిగినట్టు మీ అత్తయ్య గారిని అడిగావంటే తెలుసు కదా ఆవిడ ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు. అవును జ్యోతమ్మ, నువ్వు చెప్పింది కూడా కరెక్టే. నేను సైలెంట్ గా ఉంటా, మీరు చెప్పినట్టే వింటాను, ఇంట్లో అందరినీ సంతోషంగా ఉంచుతాను అని అంటూ ఉంటుంది. ఇక మనసులో అత్తయ్య గారికి మామయ్య గారికి దేని వల్ల గొడవ అయి ఉంటుంది, ఎవరి వల్ల అయి ఉంటుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ శశికాంత్ పూర్ణిమని కలుస్తూ పూర్ణిమతో మాట్లాడుతూ ఉంటాడు. మీరు నాకు ఏం చెప్పొద్దు, నన్ను కూడా మీరు ఏం అడగొద్దు. అది కాదు పూర్ణి, అసలు నువ్వు ఎందుకు వచ్చావు అని అడగబోతుంటే, చెప్పాను కదా మీరు నన్ను ఏం అడగొద్దు, నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి మీరు జవాబు ఇవ్వండి అని పూర్ణిమ అంటుంటే, నా జీవితమే ఒక ప్రశ్నగా మారిపోయింది. సునంద అక్క మిమ్మల్ని ఏమంది అని పూర్ణిమ అడుగుతుంటే, సునంద నన్ను నమ్మలేదు, మనిద్దరం ముందుగానే కలిసామని, మనిద్దరం ఎప్పటి నుంచో కలిసి ఉంటున్నామని, మనిద్దరం కలిసి ఒకే చోట ఉంటున్నామని అని ఏవేవో అనుకొని నన్ను బాగా తిట్టింది అని అంటుంటే, మరి నేను ముందే చెప్పాను కదా ఇవన్నీ జరుగుతాయని ముందే చెప్పాను, మీరు నా మాట విన్నారా? వినలేదు. మీరు ఏదో న్యాయం చేయాలన్నారు, నాకు ఏదో న్యాయం చేయాలన్నారు, ఆ తర్వాత నా కూతురికి న్యాయం చేయాలన్నారు. కానీ ఇప్పుడు ఏమైంది, ఎవరికి న్యాయం చేశారు అని అనేసరికి ఇక శశికాంత్ అలానే చూస్తూ ఉంటాడు. అది కాదు పూర్ణి, సునందక్క మిమ్మల్ని నమ్మడం లేదు, మీరు నాతో పాటు ఉన్నారని అనుకుంటుంది. ఇప్పుడు ఎవరికి అన్యాయం జరిగింది? ఇప్పుడు ఎవరికి అన్యాయం జరిగింది? మీకే కదా. సునందక్క నమ్మడం లేదు, మరి మీరు ఎలా నమ్మిస్తారు? నమ్మించలేను అంటే ఇప్పుడు ఏమైందో చూశారు కదా, మీరు నన్ను కలవడం వల్ల, మాతో మాట్లాడడం వల్ల ఇదంతా జరిగింది. నేను ఆ రోజు చెప్పాను, నాతో మాట్లాడొద్దు, నన్ను కలవొద్దని చెప్పాను. కానీ మీరు అస్సలు వినలేదు. 20 సంవత్సరాల తర్వాత మిమ్మల్ని కలిశాను. ఇప్పుడు కలవడానికి జన్మంతా సరిపోదు. ఇప్పుడు కూడా నేను ఎందుకు వచ్చానో తెలుసా? మీరు ఫోన్ చేస్తే ఇదే ఆఖరిసారి మిమ్మల్ని కలవాలి అని చెప్పి ఇక నేను నిన్ను కలవను, మిమ్మల్ని కలవడం ఇదే చివరిసారి అని చెప్పడానికే ఇక్కడికి వచ్చాను. అది కాదు పూర్ణి, చెప్పాను కదా, మీరు నన్ను వదిలిపెట్టండి, నన్ను విడిచిపెట్టండి. నా బతికేదో నేను బతుకుతాను, నా తిండేదో నేను తింటాను, నా జీవితం ఏదో నేను చూసుకుంటాను. అంతేకాని మీరు మా మధ్యలోకి వచ్చి ఉన్న జీవితాన్ని కూడా పోగొట్టకండి. అలాగని మీ జీవితాన్ని కూడా మీరు నాశనం చేసుకోకండి. మీ సంసారాన్ని మీరు చూసుకోండి, మీ సంసారాన్ని మీరు చక్కదిద్దుకోండి. నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను అని అంటుంటే, అది కాదు పూర్ణి, ఇప్పుడు నేను ఏం చేయలేనా అని అంటుంటే, చెప్పాను కదా, మీరు నన్ను వదిలిపెట్టండి, ఇలాగే నన్ను బతకనివ్వండి. నేను బతుకున్నానంటే నా కూతురు కోసమే. ఎప్పుడు నేను భయంతో బతకలేను. భయంతో గుండెదడతో అలా భయపడుతూ ఉన్నానంటే ఏదో ఒక రోజు నేను గుండాగి చచ్చిపోతాను. అప్పుడు నా కూతురు అనాథవుతుంది. ప్లీజ్ నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను. ఇక మిమ్మల్ని కలవడం ఇదే ఆఖరి సారి అవుతుంది. ఒక్కసారి విడిపోయాము, 20 సంవత్సరాల తర్వాత కలిసాము. ఇప్పుడు విడిపోతే కలవడానికి జన్మంతా సరిపోదు. మళ్ళీ జన్మలో మిమ్మల్ని కలుస్తానో లేదో తెలీదు అని చెప్పి ఇక దండం పెట్టి వెళ్తుంటే, ఇక అంతేనా పూర్ణి, నేను ఏం చేయకుండానే అలా వెళ్ళిపోతావా అని అంటుంటే, ఏమొద్దు, మిమ్మల్ని నేను కలవాలనుకోవడం లేదు, కానీ మిమ్మల్ని కలిసి అవసరం వస్తే మీరు కాదు నేనే ముందడుగు వేస్తాను, నేనే కలవాలి, గుర్తు పెట్టుకోండి, మీరు కాదు అని చెప్పి ఇక వెళ్ళిపోతూ ఉంటుంది. నేను నిన్ను అడగకుండానే వెళ్ళిపోయావా పూర్ణి, సునంద నమ్మకాన్ని నేను కోల్పోయాను. నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావో తెలీదు, ఎవరు పిలిచారో తెలీదు, అసలు అక్కడ ఎందుకున్నావో తెలీదు. ఇవన్నీ అడగడానికి నాకు అవకాశం నువ్వు ఇవ్వలేదు. ఇప్పుడు నేను సునంద నమ్మకాన్ని కోల్పోయాను. ఇక్కడ నువ్వు కూడా నన్ను కలవడం లేదు. అక్కడ నమ్మకాన్ని, ఇక్కడ ప్రేమని నేను కోల్పోయాను. ఇప్పుడు నేను ఎవరికి న్యాయం చేసినట్టు, నా జీవితం ఏమైనట్టు అని చెప్పి ఇక శశికాంత్ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక అందరూ భోజనానికి కూర్చొని అలానే ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆనంది, అందరూ కలిసి ఎన్ని దినాలవుతుంది అందరూ మాట్లాడుకొని తినేది ఇక్కడ భోజనం టైంలోనే కదా, ఈరోజు అందరం కలిసి తినాలి, అందరం హ్యాపీగా మాట్లాడుకుంటూ తినాలి అని చెప్పి అంటుంటే, వదిన అమ్మ రాలేదు అని చైతన్య అంటుంటే, ఇక శశికాంత్ రాదు కూడా అని చెప్తూ ఉంటాడు. ఎందుకు డాడ్ అనేసరికి ఇక సైలెంట్గా అలానే ఉండిపోతాడు. అత్తయ్య గారు వస్తారు అని చెప్పి ఇక ఆనంది ఆనందంగా చెప్తూ ఉంటే, ఆనంది అమ్మని నేను పిలిచాను కానీ నాకు ఆకలిగా లేదని చెప్పింది అని అంటుంటే, మీరు ఉండండి నేను ఇప్పుడే అత్తయ్య గారిని పిలుచుకొని వస్తాను అని చెప్పి ఇక సునంద దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక సునంద దగ్గరికి వెళ్ళి అత్తయ్య గారు భోజనానికి రండి అని చెప్పి పిలుస్తుంటే, నాకు ఆకలిగా లేదానంది, మీరు తినండి అని చెప్పి అనగానే, ఏంటి అత్తయ్య గారు అసలు మీకు ఏమైంది, అసలు ఎందుకు ఇలా ఉన్నారు అని చెప్పి అంటుంటే, ఆనంది నాకు ఏం జరగలేదు, సరే మీరు ఎప్పుడు తింటారో చెప్పండి, మేము గప్పుడే తింటాము అని ఆనంది అంటుంటే, ఆనంది నువ్వు వెళ్ళి తిను. లేదత్తయ్య గారు, ఇంట్లోకి పెద్ద మీరు, అందరూ సంతోషంగా ఉంటే చూడాలని అనుకుంటున్నా నేను. అత్తయ్య గారు అంటే అమ్మలాంటి వారు. ఇంకా కూతురు లేని అత్తయ్య గారికి కోడళ్ళే కూతురు కదా. మరి అమ్మ తినకుండా ఉంటే కూతురు ఊరుకుంటుందా? లేదు కదా. నేను కూడా అంతే, మీరు ఈ పొద్దు తినాలి, అందరూ సంతోషంగా ఉంచాల్సిన బాధ్యత నాకు ఉంది. ఇంటి కోడలుగా అందరూ సంతోషంగా ఉండాల్సిన బాధ్యత నాకుంది కదా అత్తయ్య గారు. మీలాగే నేను ఆదర్శంగా తీసుకున్నాను. మీరు భోజనానికి రండి అత్తయ్య గారు. అమ్మ భోజనానికి రాకుంటే కూతురు అలానే చూస్తూ ఊరుకోదు కదా. మీరు రండి అత్తయ్య గారు. ఇంట్లో ఏవో సమస్యలు ఉంటూనే ఉంటాయి, కానీ మిమ్మల్ని అది ఏంటని నేను అడగను. మామయ్య గారికి మీకు ఏదో సమస్య ఉందని అనిపిస్తుంది, కానీ మిమ్మల్ని నేను అడగను, అదేంటని అడగను. ఎందుకంటే భార్యాభర్తల సమస్య మూడు గోడల మధ్య ఉండాలి. అది మూడో మనిషికి తెలిస్తే ఇంకా పెద్ద గొడవ జరుగుతుంది. అందుకే మిమ్మల్ని నేను అడగాలనుకోవడం లేదు. కానీ మీరు ఇలా భోజనం మానేస్తే ఆ సమస్య తీరిపోతుందా? అందరూ అలానే బాధపడుతూ ఉన్నారు కదా, మీరు కూడా అలా బాధపడుతూ కూర్చుంటే ఇంట్లో అందరూ ఎలా హ్యాపీగా ఉంటారు? అందరూ ఖుషిగా ఉండాలంటే మీరు భోజనానికి రావాలి అత్తయ్య గారు. మీరు ఇంటికి పెద్ద, మీరు సంతోషంగా ఉంటే ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు. రండి అత్తయ్య గారు, మీకు మీ కూతురే మిమ్మల్ని పిలిచిందనుకోని రండి అత్తయ్య గారు. నువ్వు ఎన్నైనా చెప్పు ఆనంది, నాకు తినాలనిపించడం లేదు అని సునంద అంటుంటే, ఇక ఇక్కడ అసలు అమ్మకి ఏమైందో ఏంటో తెలియడం లేదు, అమ్మ భోజనానికి వస్తుందా రాదా అని చైతన్య అంటుంటే, ఇక శశికాంత్ మనసులో అసలు నీకు ఏం జరిగిందో తెలియదు కదరా, అందుకే ఇలా అనుకుంటున్నావు. అసలు భోజనానికి రానంత సమస్య ఏమై ఉంటుంది అని జీవన కూడా మనసులో అనుకుంటూ ఉంటుంది. వచ్చేసింది అత్తయ్య గారు వచ్చేసారు అని సునందని తీసుకొని వస్తూ ఉంటుంది ఆనంది. రండి అత్తయ్య గారు కూర్చోండి అని చెప్పి ఆనంది సునందని కూర్చోబెడుతూ ఉంటుంది. కూర్చోండి అత్తయ్య గారు, భోజనం వడ్డిస్తాను అని చెప్పి కూర్చోబెడుతూ ఉంటే ఇక అందరూ హ్యాపీగా ఆనంది వైపు సునంద వైపు చూస్తూ ఉంటారు. ఇక భోజనం వడ్డిస్తూ ఉంటే ఆదిత్య, ఆనంది నువ్వు కూడా కూర్చో అని అంటుంటే, లేదండి నేను తర్వాత తింటాను, మీరందరూ తిన్నాక నేను తర్వాత తింటాను, ఇప్పుడు మీకు వడ్డిస్తాను అని చెప్పి ఇక సునందకి వడ్డిస్తూ ఉంటుంది. ఇక శశికాంత్, మీ అత్తయ్య గారికి గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం, వడ్డించమ్మా అని ఆనంద్ చెప్తుంటే ఇక చైతన్య, అదేదో నువ్వే వడ్డించు డాడ్ అని అంటుంటే శశికాంత్ సునందకి వడ్డిస్తుంటే ఇక సునంద కోపంగా శశికాంత్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక శశికాంత్ వడ్డించ కూడా అలానే చూస్తూ ఉంటాడు. ఇక జీవన కూడా అదేంటి అలా చూస్తుందేంటి, అసలు ఏదో జరిగింది కన్ఫామ్ గా అర్థమైంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక నటిస్తూ ఇప్పుడు వద్దులేండి నేను తర్వాత తింటాను అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి అత్తయ్య గారు, మీకు గోంగూర పచ్చడి అని ఇష్టమని మామయ్య గారు చెప్పారు, మీరు తినరా? కొన్ని ఇష్టాలని మనం మార్చేసుకుంటాం, కొన్ని ఇష్టాలు మనకు ఇప్పుడు నచ్చవు అని అంటుంటే, పర్వాలేదు అత్తయ్య గారు, మీకు నచ్చపోతే ఏంటి, మనం ఇష్టపడే వాళ్ళకి నచ్చుతాయి కదా అని అంటూ ఉంటూ ఇక వడ్డిస్తూ ఉంటుంది ఆనంది. అందరూ ఇక అలానే తింటూ ఉంటే అందరూ ఏంటి అలా ఉన్నారు, మనం మాట్లాడుకునేది ఈ భోజనం టైంలోనే కదా, నేను ఒక జోక్ చెప్తాను అని చెప్పి ఇక ఆనంది జోక్ చెప్తూ ఉంటే ఇక అందరూ హ్యాపీగా నవ్వుతూ ఉంటారు. ఇక ఉదయం కాగానే చైత్ర సీత ఇద్దరు గుడికి వస్తూ ఉంటారు. ఇక గుడికి మెట్లు ఎక్కి వస్తూ ఉంటారు. ఇక చైత్ర ప్రదక్షిణ చేస్తూ ఉంటే సీత చైత్ర వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఇంకొక దగ్గర ఇద్దరు కూర్చొని ఉంటారు. ఏంటి రెండు జల్లు ఏం ఆలోచిస్తున్నావు అని అంటుంటే, అసలు ఇది కరెక్టేనా, నేను చేస్తుంది రైటేనా అని అంటుంటే, దేని గురించి ఆలోచిస్తున్నావు? అదే నిన్ను ప్రేమించడం, ఇలా తిరగడం, ప్రేమ ఇదంతా రైటేనా అని చెప్పి అనుకుంటూ ఉన్నాను, ఇదంతా నువ్వు ఎప్పుడు ఆలోచిస్తున్నావు అని అంటుంటే, ఇప్పుడే ఇందాక ప్రదర్శన చేస్తున్న టైంలోనే ఇదంతా ఆలోచన వచ్చింది. ఎందుకు నువ్వు అలా అనుకుంటున్నావు? ఎందుకంటే నా స్థాయి ఇది కాదు కదా, మీ ఇంట్లో నన్ను ఒప్పుకుంటారో లేదో, నేను నిన్ను ప్రేమించాను, నీకు ప్రపోజ్ చేయకుంటే నా గుండెల్లోని బాధని ఎలా చెప్పాలో, నా గుండెల్లో నాకు చెప్పాలి చెప్పాలి అన్నట్టుగా అనిపించింది. చెప్పకపోతే మంచివాడు మిస్ అవుతాడేమో అని నా గుండె నాకు ఇంటిస్తూ ఉంది, అందుకే నీకు ప్రపోజ్ చేశాను.
ప్రపోజ్ చేసి ఒక మంచి వ్యక్తి జీవితాంతం తోడుగా కలిసి నా పక్కన ఉంటే బాగుంటుంది, ఆ జీవితానికి ఇంకేం కావాలి అని అనిపించింది. కానీ పెళ్లి విషయంలో నాకు భయంగా ఉంది. మీ స్థాయి చాలా పెద్దది కదా, మీ కుటుంబం చూస్తుంటే నాకు కృష్ణవంశీ సినిమాలానే అనిపిస్తుంది. కానీ మాకు ఎవరు లేరు, మాకు నేను అమ్మ ఇద్దరమే ఉన్నాము. మరి మీ ఇంట్లో నన్ను ఒప్పుకుంటారా అని అంటుంటే నీకు ఆ భయం అవసరం లేదు, ఎందుకంటే స్థాయి చూస్తారు. కానీ స్థాయి అంటే ఏంటో తెలుసా? నీలో మంచితనం చూస్తారు, మంచి మనస్తత్వం చూస్తారు, ఎలా నడుచుకుంటుందో చూస్తారు. అదే స్థాయి, అంత తప్ప ఇంకేమి చూడరు. కానీ నాకు భయంగా ఉంది. ఇంకెందుకు భయం? మా ఇంట్లో నేను ఈ విషయం చెప్పి ఒప్పిస్తాను, నా మాట వింటారు అని అంటుంటే అయినా కూడా కొంచెం భయంగా ఉంది అని అంటుంటే సరే ఒక్కసారి నువ్వులే అని ఒక్కసారిగా చైత్ర చేయి పట్టుకుంటుంటాడు. ఇప్పుడే వెళ్ళి మా ఇంట్లో మన ఇద్దరం ఇప్పుడే వెళ్ళి మా ఇంట్లో నిజం చెప్తాను అని చేయి పట్టుకుంటుంటే సీత అని గట్టిగా ఇక చైత్ర అంటుంటే ఇక అప్పుడే గుడికి వచ్చిన ఆనంది ఏంటా వాయిస్ అని చెప్పి ఇక ఒక్కసారిగా సీత చైత్ర మాట్లాడుకుంటున్న మాటలు విని దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక ఇద్దరిని చూసి అలానే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఏంటి చైత్ర అలా ఆలోచిస్తున్నావు? నువ్వే కదా భయం ఉందని చెప్పావు. మా ఇంట్లో మనిద్దరం ప్రేమించుకుంటున్నాం అని నేను చెప్తాను అనేసరికి ఒక్కసారిగా ఆనంద్ షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ప్రేమ ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గతంలో ఇద్దరు చేయి పట్టుకోవడం చూసి అప్పుడే నాకు అనుమానం వచ్చింది, అయితే వీళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారన్నమాట అని ఆనంది మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సీతన్ నువ్వేం భయపడకు, నేను మా ఇంట్లో ఒప్పిస్తాను, మన పెళ్ళి జరుగుతుంది, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు అని అంటుంటే మీ ఇంట్లో నువ్వు ఒప్పించే కన్నా ముందు నేను మా అమ్మకి చెప్పాలి కదా, మా అమ్మకి ఈ విషయం చెప్తాను. మరైతే చెప్పు, మరి నేను ఆంటీ దగ్గరికి రావాలా? వద్దు బాబు, అసలే మా అమ్మకి చెప్తుంటే నాకు భయంగా ఉంటుంది, ఇప్పుడు నువ్వు వచ్చావంటే ఇంకా గుండె దడగా ఉంటుంది. వద్దు బాబు, నువ్వు రావద్దు, నేనే ఎలాగైనా మా అమ్మకి చెప్పుకుంటాను. మా అమ్మకు నేనంటే చాలా ఇష్టం, ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. సరే నువ్వు వెళ్ళు చైత్ర, ఆల్ the best అని చెప్పి అంటుంటే సరే నేను వెళ్తున్నాను అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. ఇక హ్యాపీగా ఫీల్ అయ్యి ఒక్కసారిగా వెనుక తిరిగి చూసేసరికి అక్కడ ఆనందం చూసి ఒక్కసారిగా సీత షాక్ అలానే చూస్తుంటాడు. అక్క నువ్వా, ఎప్పుడొచ్చావు అని అంటుంటే నేను అంతా చూశాను. ఏం చూసావు? మీ ఇద్దరు ప్రేమ కదా. అక్క నీకు తెలుసు కదా చైత్ర చాలా మంచిది, చైత్ర కంటే నీకంటే బాగా ఎవరికి తెలియదు. నేను ఎలా ప్రేమించానో ఎందుకు ప్రేమించానో తెలియదు. చైత్రను ప్రేమించాను, తన అమాయకత్వం ఇన్నోసెంట్ అంతా బాగా నచ్చింది.
అది కాదురా, ఇంట్లో ఒక్కసారి ఆలోచించావా? నేను ప్రేమ గురించి ఆలోచించాను తప్ప పెళ్లి గురించి ఆలోచించలేకపోయాను. ప్రేమకి ఉన్నంత ధైర్యం పెళ్లికి చేయలేకపోతున్నానక్క. కానీ నేను చైత్రకి ధైర్యం ఇచ్చానంటే దానికి కారణం ఎవరో తెలుసా? నువ్వే అక్క. ఏంటి నేనా? అవును, చైత్రకి మాట ఇచ్చే టైంలో నాకు నువ్వే గుర్తొచ్చావు. మా పెళ్ళి నా ప్రేమ ఓడిపోయినట్టు అనిపిస్తే దాన్ని నువ్వు గెలిపించాలక్క. నువ్వే దాన్ని గెలిపించాలి అని నాకు మాట ఇవ్వు. ఏంట్రా ఇది? నీ తమ్ముడు కోసం ఇది చేయలేవా అక్క? ఇంట్లో అందరూ నీ మాట వింటారు, నీ మీద ఎక్కువ నమ్మకం వస్తారు. కానీ జీవనకి చైత్ర అంటే ఇష్టం లేదు కదా. ఏదో రకంగా చైత్రని బ్యాట్ చేయాలని చూస్తుంది. జీవనక్కని ఇచ్చిపెట్టక్క, కానీ నిన్నందరూ నమ్ముతారు, అందుకే నువ్వు నాకు మాట ఇవ్వాలి, నా పెళ్లి నా ప్రేమను గెలిపిస్తానని నాకు మాట ఇవ్వక్క అని అంటుంటే ఇక ఆనంది ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చైత్ర మంచితనం మాటలు అన్ని గుర్తు చేసుకొని ఇక సీతనికి మాటిస్తూ ఉంటుంది. ఇక ప్రోమోలో నడుచుకుంటూ పూర్ణిమ వెళ్తుంటే వెనుక నుంచి సునంద కూడా వస్తూ ఉంటుంది. ఇక ఎవరా అని పూర్ణిమ చూసేసరికి ఒక్కసారిగా సునంద ఇద్దరు ఒకరినొకరు షాక్ అయి చూసుకుంటూ ఉంటారు. అక్క అని చెప్పి ఇక పూర్ణిమ అంటుంటే ఇక సునంద కోపంగా పూర్ణిమ చెంప చెల్లెమనిపిస్తూ ఉంటుంది. ఎవరే నీకు అక్క? ఇంకోసారి అలా పిలిచావంటే నిన్ను ఇక్కడే నరికేస్తాను. మళ్ళీ ఎంత ధైర్యమే నీకు మా భర్త జీవితంలోకి రావడానికి అని అంటుంటే, నేను ఎవరి జీవితంలోకి రావడం లేదు, నా బతుకేదో నేను బతుకుతాను అని అంటుంటే, ఇంకోసారి నా భర్తకు ఫోన్ చేశావో నా భర్తని కలిసావో నిన్ను కనిపించిన చోటే నిలువున కాల్చేస్తాను అనేసరికి ఇంకోసారి భయంతో పూర్ణిమ అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది కారులో వస్తూ ఉంటుంది. మరి ఆనంది ఇద్దరు మాటలు వింటుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.